2017లో తల్లిని చంపేసి కొన్ని శరీర భాగాలను తినేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి కింద కోర్టు విధించిన మరణశిక్షను బాంబే హైకోర్టు మంగళవారం సమర్థించింది. ఇది నరమాంస భక్షక కేసు అని తెలిపింది. న్యాయమూర్తులు జస్టిస్ రేవతి దేరే, జస్టిస్ పృథ్వీరాజ్ చవాన్లతో కూడిన డివిజన్ బెంచ్ దోషి సునీల్ కుచ్కొరవికి మరణశిక్షను నిర్ధారిస్తున్నట్లు తెలిపారు. కేసు అరుదైన కేటగిరీ కిందకు వస్తుందని తెలిపారు. దోషి తన తల్లిని హత్య చేయడమే కాకుండా ఆమె శరీర భాగాలైన మెదడు, గుండె, కాలేయం, మూత్రపిండాలు, పేగులను కూడా తొలగించి పెనంపై కాల్చాడని పేర్కొన్నారు. వాటిలో కొన్నిటిని తినేసినట్లు ఆరోపణలున్నాయని, ఇది నరమాంస భక్షక కేసని తెలిపారు. నరమాంస భక్షక మనస్తత్వం ఉన్నందున నేరస్తుడిని సంస్కరించే అవకాశం లేదని హైకోర్టు తెలిపింది. అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించినట్లయితే అతను జైల్లో కూడా ఇలాంటి నేరానికి పాల్పడే అవకాశం ఉందని, అందుకే అతనికి కింద కోర్టు విధించిన మరణశిక్షను సమర్థిస్తున్నట్లు న్యాయస్థానం చెప్పుకొచ్చింది. కాగా కుచ్కొరవికి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు నిర్ణయాన్ని తెలియజేశారు. దోషి సునీల్ కుచ్కొరవి 2017 ఆగస్టు 28న కొల్హాపూర్లోని నివాసంలో తన 63 ఏళ్ల తల్లి ఎల్లమ్మ రామ కుచ్కొరవిని దారుణంగా హత్య చేశాడు. ఆ తర్వాత ఆమె శరీరాన్ని కోసి కొన్ని అవయవాలను బయటకు తీసి పెనంపై కాల్చాడు. వాటిలో కొన్నిటిని తినేశాడు. మద్యం కోసం డబ్బులు ఇవ్వనందుకు ఇంత దారుణానికి పాల్పడ్డాడు. దీంతో అతనికి కొల్హాపూర్ కోర్టు 2021లో మరణశిక్ష విధించింది. ప్రస్తుతం అతను పూణేలోని ఎరవాడ జైల్లో ఉన్నాడు. తనకు కింది కోర్టు మరణశిక్ష విధించడంపై సునీల్ కుచ్కొరవి హైకోర్టులో అప్పీల్ చేశాడు. హైకోర్టు అతడి అభ్యర్థనను తోసిపుచ్చి మరణశిక్షను సమర్థించింది.